కొట్టుకుపోతున్న హైదరాబాద్ నగరం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, భారీ వర్షానికి సంబంధించి హైదరాబాద్ నగరం అంతా కూడా నీటితో నిండిపోయిందనమాట. మొత్తం జలమయం అయితే అయిపోయింది. మొత్తం రహదారులన్నీ కూడా నీటితో నిండిపోవడంతో వాహనదారులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఇలాగే భారీ వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ తెలిసి, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ భారీ వర్షాల కారణంగా ఏమీ అయితే కనిపించవన్నమాట. అందువల్ల మొత్తం మునిగిపోతారు. ఇక ఆదిలాబాద్లో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో మరింత దారుణంగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఎక్కడ కూడా ఎడతెరిపి లేకుండా భయంకరమైన వర్షాలు అయితే పడుతున్నాయి ఆదిలాబాద్లోని. మీరు ఇక్కడ గమనించవచ్చు. సో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళలేకపోతున్న పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఇదే విధంగా భారీ వర్షాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. పిడుగులు పడుతున్నాయి, జనాలు చనిపోతున్నారు, భారీ వర్షాలకు వరదలు అయితే వస్తున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా ఉండకపోతే చాలా కష్టం అని చెప్పేసి తెలియచేయడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇప్పుడే మనకు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో హైదరాబాద్తో సహా రాష్ట్రంలో అన్ని జిల్లాల వారు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.